ఎన్నో కోట్లకి అధిపతులు అయి ఉండొచ్చు కానీ ఈ రోజుల్లో తల్లిదండ్రులు లేక ఆ కుటుంబానికి మేనమామ లేక పెళ్లిళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ పెళ్లిళ్ళు చేయించుకోలేక ఎంతో మంది కుటుంబం పోవేషించుకుని లేని పరిస్థితులు పెళ్లి భారమైన పరిస్థితులు మన పలువు చెప్పిన పాలరామన్న గారి కుటుంబంలో ఉన్న చిత్తన్న గారు అందరి సహకారణంగా చెప్తున్నాడు చిచ్చన్న గారు పెద్ద దాదాపుగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఉచిత పెళ్లిళ్ళు చేయించడం అద్భుతమని చెప్పచ్చు మామ మామ లేని లోటు ఈ చిత్తమ్మ మామ మామ మేనమామ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి మనం చేసుకుంటున్నా కన్నా తల్లిదండ్రులకి భారమైన నేను ఒక పెద్ద అన్నగా ఉంటాను మీకు తోడుగా ఉంటూ మీ పిల్లవాళ్ళకి ఒక మేనమామగా ఉండి పెళ్లికి నేను సహాయ సహకారం అందిస్తానన్నా ఈ చిత్తన్న గారు కూడా ప్రత్యేక వారికి నా ధన్యవాదాలు అదేవిధంగా ఎంతో పేరు కాంచిన పొట్టుపాటి జ్యోతిరంకారి కుటుంబం కూడా ఈ సేవా కార్యక్రమంలో కూడా వారి కుటుంబాలు కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు జరుపుకుంటున్నాను ఎంతో మంది ఉండొచ్చు కానీ ఆ హృదయం కొంతమందికి ఉంటుంది అలాంటి హృదయం పుట్టుపడి కుటుంబం కానీ పెరుగులి రామన్న గారి కుటుంబం కానీ ఇది ఇంత అద్భుతంగా వేల సంఖ్యలో ఏ రోజు కొత్త దంపతులకి ఈ గదరప్ప స్వామి కొండ మీద పెళ్లిళ్ళు చేర్చుకోవడం కూడా అద్భుతంగా మీ అందరి అదృష్టంగా నా మీ పిల్లలకి నేను రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ ఇక్కడ ఉన్న పెళ్లిళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వంద సంవత్సరాలు పాప పిల్లలతో మీరందరూ కలకలగా జీవించాలని ఆ కజాపస్వామి దేవ ఆశనం మీకు మీ కుటుంబానికి ఉండాలని ఇక్కడికి వచ్చిన పెళ్లి పెళ్లి కూతురు తల్లిదండ్రులకు బంధువులకు పెద్దలకు ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా ఈ గుడికి మా పెద్దన్న నేను సౌకర్యం లేదని చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా నేను సౌకర్యం కల్పిస్తూ కొంతవరకు రోడ్డు కూడా లేదు కాబట్టి ఆ రోడ్డు కూడా ఖచ్చితంగా వేయించి నేల ట్యాంక్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలుగుతూ ప్రతి సంవత్సరం ఇలాగే సుఖ సంతోషంతో ఉండి మా పెద్దన్నకు మీరు వెళ్ళవేద ఒక పెద్దన్నగా పెద్ద మామగా ఈ పెళ్లిళ్ళు పెళ్లి కూతురు పెళ్లి కొడుకులు మీ మేనమామ ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ అదేవిధంగా పోతిరెడ్డి కుటుంబం వాళ్ళు మరొకసారి నా ధన్యవాదాలు జరుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను నా పెళ్లి కొడుకు పెళ్లి కొత్త నేను అన్న కావచ్చు బాగుమార్దు కావచ్చు బావ కావచ్చు మా చెల్లెళ్ళు కానీ మా కుటులు మీరు మనసంగా బాగా ప్రేమించి రోజు రోజు ప్రేమించి వాళ్ళని బాగా చూసుకుంటారని చెప్పి ఈ సందర్భంగా నా బావు బాగుమార్దలు కూడా నేను కోరుకుంటున్నా ఈ పెళ్ళల్లో ఉన్న అందరూ కూడా మాకు బాగా మా అందరూ కూడా మా బిడ్డల్ని మీరు బాగా పెళ్లి ఆనందంతో పాటు వాళ్ళ సుఖ సంతోషాలు పెట్టి పిల్ల పాపులుగా ఉండి మీరు అందరూ ఐకమత్యంగా సంసారం చేయిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ విధంగా మా బిడ్డలు మీరు కూడా అత్త మామలకు కూడా ఒక కన్న తల్లి